ముందుగా ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. Fitment may be below thirty percent. Given the state's current financial situation, the government is not in a position to implement the P R C in full. అంటే దీన్ని బట్టి ఏం చెప్తున్నాడంటే, ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఆర్థిక పరిస్థితుల్లో ప్రభుత్వం పిఆర్సీని పూర్తిగా అమలు చేసే పరిస్థితులు లేదు. Both the P R C revisions and pending D A arrears demand significant resources. Although the P R C committee submitted its report three to four months ago, the government has been cautious about accepting it. అంటే ఇక్కడ ఏమంటున్నారంటే, PRC కమిటీ ఆల్రెడీ రిపోర్ట్ని సమర్పించింది, మూడు నాలుగు నెలల క్రితమే సమర్పించింది అని చెప్పడం జరుగుతూ ఉంది. దీనిపై ప్రభుత్వం ఇంకా స్పష్టత తీసుకురాలేదంటుంది. Once the report is officially acknowledged, implementation becomes inevitable and employee unions are expected to in intensify their demands. అంటే ఒకసారి కనుక అది బయటికి తీసుకొస్తే ఉద్యోగ సంఘాలు పిలిచి మాట్లాడడం, ఇదంతా వాళ్ళు కొంచెం మరి ఆ ఫిట్మెంట్ని వీళ్ళు యాక్సెప్ట్ చేయకపోవడం, ఇదంతా ప్రాసెస్ ఉంటుంది. During the report preparation, the committee conducted several rounds of consultations with various employee, teacher and pensioner unions. అంటే ఈ రిపోర్ట్ తయారు చేసే టైంలో చాలా ఉద్యోగులతో కానీ, టీచర్స్ సంఘాలతో, పెన్షనర్స్ సంఘాలతో డిస్కస్ చేయడం జరిగింది. While some unions demanded fifty percent fitment, others sought fifty-one, and some insisted that anything below thirty percent would be unacceptable. So కొంతమంది యాభై శాతం ఏమన్నారు, కొంతమంది యాభై ఒక్క శాతం ఏమన్నారు, కొంతమంది ముప్పై శాతానికి తగ్గితే అస్సలు కుదరదని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా చెప్పినప్పుడు, however, implementing a fifty one percentage fitment would be impose an annual burden of twelve thousand seven hundred and fifty crore, which the government says it simply cannot afford at the moment. అంటే యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ ఇచ్చినట్టయితే సంవత్సరానికి పన్నెండు వేల ఏడు వందల యాభై కోట్ల అదనపు భారం ప్రభుత్వంపై పడనుంది. సో ఇది ప్రభుత్వం యాక్సెప్ట్ చేయకపోవచ్చు అని చెప్పేసి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాదాపుగా అయితే ప్రభుత్వం ఇరవై నుంచి ముప్పై శాతం లోపే ఇస్తుంది అనుకుంటున్నాం. జనరల్గా ఉద్యోగులు అయితే అదే యాక్సెప్ట్ చేస్తున్నారు, but they want fifty percent. మరి చూడాలి, జనవరిలో మేబీ రిపోర్టు వచ్చే అవకాశాలు అయితే ఉండొచ్చు. ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.